వల్ల ఒక మెసేజ్ మంచిది వెళ్ళాలి. మనం ఒక కిట్టి చేసుకొని ఎంజాయ్ చేయడమే కాకుండా పది మంది మనం చూసి ఇంకొక ఇంకొకరు చేసి మన తెలుగు సంవత్సరాన్ని మెచ్చుకోవాలన్న ఉద్దేశం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఒక ఐదారు నుంచి ఈ ఆ, ఉగాది సంబరాలు చేసుకుంటున్నాము. మా కిట్టి ఏర్పడి దగ్గర దగ్గరగా ముప్పై రెండేళ్ళు అయ్యింది. ముప్పై రెండేళ్ల నుంచి ఇట్లనే సాగుతుంది. ఇంకా చాలా మంది కూడా మేము జాయిన్ అవుతామంటే మేము ఇళ్ళలో ఎంతమంది పట్టరు కాబట్టి చేయలేకపోతున్నాము. కానీ సంవత్సరానికి ఉగాది సం- తెలుగు సంవత్సరం ఉపాధి ఉగాది చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ అసలు ఎంత ఇంట్రెస్ట్గా అందరము చేసుకున్నామని అందరూ ఒకటే మాట మీదే. మామూలుగా ఇంట్లో వాళ్ళు కూడా ఒక మాట మీద ఉంటారో లేదో కానీ నా కిట్టి కుటుంబం మాత్రం ఒక మాట మీద ఉంటారు. ఏం చేసుకున్నా కూడా మనం చేద్దాము, ఏం చేద్దాము అని ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటారు. ఏ ఒక్కరూ చేస్తే ఇది కిట్టి కుటుంబం కుటుంబం ఏర్పడలేదు. ఫస్ట్ మొదలు పెట్టారు, అడుగేసాము మేము. దాంతో మేమంతా మ- అంతమంది మేము కూడా అనే దీంతో అందరి దగ్గరగా నలభై మంది ఉన్నాం మేము. ఆ, చేసుకుంటాము. అసలు ఉగాది పండగ అంటే ఆ ఈ ఇప్పుడు ఉగా ఆ, ఉగాది పండగ అంటే యుగం అనేది ఇప్పుడే మొదలైందనే ఆ, ఉంది. ఆ, ఇదే మై అసలైన ఉగాది ఇప్పటి నుంచే జరిగేదని చెప్పి కొత్త సంవత్సరం అనే ఉద్దేశంతో ఆ, ఉంది. ప్రతి కొత్త సంవత్సరం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆ, ఇదే విధంగా హ్యాపీ ఇంగ్లీష్ సంవత్సరం మానేసి తెలుగు సంవత్సరాన్ని చేయాలనే ఉద్దేశంతో మేము ఇది కార్యక్రమం మొదలు పెట్టినాము. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అయ్యింది. అందరూ హ్యాపీగా ఉండాలని, ఆ, తెలిసి తీపి ఉప్పు కారం అన్ని షడ్రుచులతో కలిసి అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఇంకొకటి ఏమంటే కిట్టి పార్టీ అనగానే చాలా మంది ఏం చేస్తారంటే కిట్టి నెల నెల ఒకరి ఇంట్లో కూర్చొని మనకు ఆ, ఇది ఎంజాయ్ చేద్దాం వెళ్ళిపోతాము. కానీ అలా కాకోకుండా మేము నెలకు ఆ, అందరూ ఒక అమౌంట్ వేసుకొని ఈ ఉగాది పండుగ రోజు ఎవరికి అవసరం ఉంది వాళ్ళకు అంటే మేము ఇచ్చే తక్కువ అమౌంట్ అయినా కూడా మేము ఇచ్చే అమౌంట్తోనే వాళ్ళు బాగుంటారు, వాళ్ళ జీవితం బాగుపడిందని మేము అనుకోము. కాకపోతే ఏదో ఉపయోగపడతాం మా చేతి నుంచి.